ఆర్డీఓ గారు డిఎస్పీ స్థాయిలోనే మేము హాజరవ్వాలి కూడా మా పవర్స్ మాకు ఉంటాయి. దాంట్లో మాకున్నటువంటి యాక్ట్లో పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారంగా మాకు ఆ రైట్స్ ఉంటాయి, కొన్ని సెక్షన్స్ ఉంటాయి. మేము ఎప్పటికైనా కూడా మా లెటర్ పెడితే కమిషన్, నేషనల్ లెవెల్ కమిషన్ దాకా మేము పెట్టొచ్చు. సో ఆ యొక్క ఎవరైతే వీటిలన్నిటి కూడా వ్యక్తిగతంగా తీసుకుంటారో వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోమని పెట్టొచ్చు, మాకు ఆ రైట్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి అధికారులంతా కూడా మా యొక్క బడుగు బలహీన వర్గాల మనసుల్ని గుర్తించాలి. ఎందుకంటే ఆంక్షలు మా పైన జరుగుతాయి. ఎందుకంటే మా వాళ్ళకి బలం లేదు, ధనం లేదు, చదువు ఉంది, ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నారు విద్యావంతులు పాపం పిల్లలు. కలెక్టర్ గారు ముప్పై మంది వస్తే సార్ మా పిల్లలు ఒకసారి మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవాలి సార్, మా ముప్పై మంది పిల్లలు చూడండి సార్, మీ మీ సాయి చూడాలి సార్, మీలాంటి యంగ్ మ్యాన్ వచ్చారు సార్ అంటే లోపలికి ఇరవై మందిని అలౌ చేశారు. సేమ్ టైం ఎస్పీ గారు కూడా మనకు ఒక యంగ్ లీడర్ వచ్చాడు. వాస్తవంగా ఆయన లీడర్ అనుకోవాలి, ఎందుకంటే కోఆర్డినేషన్ చేసేటప్పుడు లీడరే, చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఏదున్నా కూడా వెంటనే మేము చెప్పిన వెంటనే దాన్ని అమలు చేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఎక్కడాడా కూడా మేము ఏ డిపార్ట్మెంట్ మేము నిందించం, మేమే నిందించబడతాం, మమ్మల్ని కొడతారు, మమ్మల్ని మీద దాడులు చేస్తారు, మా ఇళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తారు, మా ఆడబిడ్డల్ని నాశనం చేస్తారు. అయినా కూడా మేము చేయలేం, ఎందుకంటే మా చట్టాలు బలమైన చట్టాలు ఇవన్నీ. అట్రాసిటీ యాక్ట్ ఈరోజు నీరు గారిపోతుంది. నేను అడిగా, వస్తాను ఛార్జ్ తీసుకుంటాను ఎస్పీ గారిని కలిసి అడిగా, సార్ పార్టీ వాడిని నోటీస్ ఇస్తున్నా సిఆర్పీస్ కింద సార్, దాన్ని ఏదన్నా మనకు అవకాశం ఉంటే చూడండి సార్. లాస్ట్ టైం నేను నేషనల్ కమిషన్ ఎస్టీ కమిషనర్కి అదేవిధంగా ఎస్సీ కమిషన్కి మేము లెటర్లు పెట్టాం సార్, అందరూ ఎస్పీలు పంపించారు సార్ అన్ని జిల్లాలకు అని కూడా చెప్పడం జరిగింది. వారు నాతో ఒక మాట అన్నారు, ఫాల్స్ కేసులు జరుగుతున్నాయండి, దానికి మీరేం వివరణ ఇస్తారు అని అడిగారు. సార్ మేము దాన్ని ఎంకరేజ్ చేయలేదు సార్, ఇప్పుడు వరకు నేను ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు వరకు ఎస్ ఎస్సీ ఎస్టీ క్రైమ్ రికార్డులు చూడండి ఒకసారి, నేను ఇంతవరకు ఎంకరేజ్ చేయలే. అది మా సీఐ గారికి కూడా తెలుసు ఆ విషయం, ఆయన చేశారు కూడా. మేము ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీ కేసుల్ని ఫాల్స్ కేసుల్ని మేము హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్ చేయం. కానీ నలభై ఆరు అంశాలు ఉన్నాయి ఎస్సీ ఎస్టీ కేసులో. ఒరే మాదిగోడా, ఒరే మాలోడా, ఒరే యాందోడా అని తిట్టాల్సిన అవసరమే లేదు. నువ్వు వస్తే కుర్చీ తీసి పక్కన పెట్టినా కూడా అది అట్రాసిటీ కిందనే యాడ్ అవుతుంది. కానీ దాని పరిగణలో తీసుకోరు. నిన్ను కులం పేరుతో తిట్టాల్సిన అవసరం, నిన్ను చూసి కేకరి చూసినా కూడా అట్రాసిటీ కేసు కింద వస్తుంది. తీసుకొచ్చి నీ ఇంటి ముందు వేసినా కూడా అది అట్రాసిటీ కేసు నమోదవుతుంది. ఆ ఇంట్లో వస్తున్నటువంటి వాటర్, నీ ఏదైతే పొలాలు లేక వాటర్ వస్తుందో ఆ వాటర్ అడ్డగిచ్చినా కూడా అట్రాసిటీ కేసు నమోదవుతుంది. మరి ఇన్ని పరిధిలోకి ఉన్నాయి. ఇవన్నీ తెలియాల్సినటువంటి బాధ్యత నేను చెప్పడం కాదు, యాజ్ ఒక డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తేనే మీకు చట్టాల గురించి మీకు తెలుస్తాయని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిఎస్పీ స్థాయి అధికారి ఇక్కడ హాజరు కావాలని చెప్పేసి కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన బతుకులు మారాలి. పెరుగుతున్నటువంటి కాలంలో జరుగుతున్నటువంటి వ్యవస్థలో మనం కూడా చైతన్యవంతులం కావాలి, మన యొక్క హక్కుల్ని మనం తెలుసుకోవాలి. మరి ఇలాంటి విషయాలు మళ్ళా భవిష్యత్తులో పునరావృతం కాకూడదంటే ఖచ్చితంగా ర్యాలీ చేయాలి. నేను మా ఏఎస్డబ్ల్యూ గారు చెప్పా, అమ్మా ఖచ్చితంగా మైక్ ఉండాలని చెప్పా.
మైక్ ఉండాలని నేను చెప్తే మా మేడం గారు ఇప్పుడు మా తహసీల్దార్ గారు అంటారు అంత టైం లేదని. టైం ఉన్నా లేకపోయినా మేము అడిగిన ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేయాల్సిందే. మరోసారి రిక్వెస్ట్ చేస్తాను అమ్మగారిని, ఎందుకంటే ఈ చట్టము అంత ఆషామాషి విషయం కాదు. చట్టం చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు, మామూలుగా మా డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. కానీ ఏంటంటే దాన్ని ప్రశ్నించేవాడు ఎవరు లేరు. మేము ఈరోజు ఏదైతే ఉందో ఈ యొక్క గ్రామ సభని విజయవంతం చేయడానికే మేము ఉన్నాం. మీకు కూడా అందరికీ నేను తెలియపరుస్తున్నది అంటే ఇప్పుడు దాకా సిఐ గారు చెప్పినటువంటి వాదనని మేము విన్నాం. మీకు పర్మిషన్ లేదు, మరి మీరు ఆ టైంలో ఎందుకు వెళ్తున్నారు? కాబట్టి మాకు ఫోన్ వచ్చిందంటే గతంలో మీరేమన్నా గొడవలు పెట్టుకున్నారా, లేదా గతంలో ఏమైనా మీకు గొడవలు జరిగాయా? జరిగితే.